సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ప్రభుత్వ సేవలను వేగంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందే అవకాశం అయితే ఉంది. అయితే ఇటువంటి కార్డు గురించి ఎలా అప్లై చేసుకోవాలి, అసలు దీనికి సంబంధించి ప్రాసెస్ ఏంటి, ఈ కార్డు వల్ల కలిగే బెనిఫిట్స్ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్డు లేని వారు అప్లై చేసుకుంటే ఉచితంగానే ఈ కార్డు అయితే అందిస్తారు. ఎలాంటి అమౌంట్ కూడా పే చేయని అవసరం లేదు. ఈ కార్డు ఉంటే చాలు, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరం లేకుండానే బెనిఫిట్స్ అన్నీ కూడా పొందవచ్చు. 2006లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమరాండం జారీ చేసింది. అప్పటి నుంచి కూడా ఇదైతే అమల్లో ఉందండి. వృద్ధాప్యంలో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి, ఎవరూ లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. 60 ఏళ్లు దాటిన పురుషులు, 58 ఏళ్లు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డుని ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఎలా పొందాలి అంటే, ఈ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ అక్కడ కాకపోతే జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా పొందవచ్చు. జిల్లా కార్యాలయంలో అయితే దరఖాస్తు చేసుకున్న రోజే కార్డు అయితే ఇస్తారండి. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు అయితే అందుతుంది. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసు నిర్ధారణ కోసం ఒక Aadhaar card, bank account passbook, ఇతర ధృవీకరణ పత్రాలను సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా కూడా చెల్లుతుంది. బెనిఫిట్స్ ఏమిటి అంటే, ఆర్టీసీ బస్సుల్లో 25%, 25% రాయితీ అయితే ఉంటుంది. దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా వృద్ధులకు 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లలో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారికి వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, 45 ఏళ్లకు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్తల రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తులు వీరికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో 4, సెకండ్ ఏసీలో 3 బెర్తులు రిజర్వ్ చేస్తారు. ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి ఈ బెర్తులను కేటాయిస్తారు. ప్రత్యేక క్యూ లైన్కి సంబంధించి బ్యాంకుల్లోని వీరికి ప్రత్యేక క్యూ లైన్ అయితే ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది. సర్వీసుల్లోనూ ప్రాధాన్యం ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుంచి 79 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి ఇతరుల కంటే అదనంగా 0.5% వడ్డీ రేటు లభిస్తుంది. ఇక 80 ఏళ్లు దాటిన వారందరికీ కూడా 1% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో 80 ఏళ్లు పైబడిన వారికి 8.5% వడ్డీ రేటు లభిస్తుంది. 60 నుంచి 79 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి 7.9% వడ్డీ రేటు లభిస్తుంది. పన్ను మినహాయింపు కూడా ఉంటుందండి. 2025-26 బడ్జెట్లో ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారంగా 60 ఏళ్లు పైబడిన వారికి 12 లక్షల వరకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉండబోతుంది. సీనియర్ సిటిజన్స్కు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి 1,00,000 రూపాయలకైతే పెంచారు.